హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు నేను వీడియో పెట్టగానే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ రోజైతే మా స్కూల్లో అంటే హర్షి పాప వెళ్ళే స్కూల్ అనమాట. అంటే మేమైతే ప్రైవేట్ స్కూల్లో అయితే చేర్పించలేదనమాట, గవర్నమెంట్ స్కూలే. మా పిల్లలిద్దరు అక్కడే. పెద్ద బాబు అయితే పాలిటెక్నిక్ అయితే చేస్తున్నాడు, చిన్న అబ్బాయి అయితే తొమ్మిదో తరగతి అయితే చదువుతున్నాడు. హర్షి పాపకి ఈ సంవత్సరం ఆరో సంవత్సరం వచ్చింది కదా, నా ఒకటో క్లాస్లో అయితే చేర్పించాం అనమాట. ప్రైవేట్ స్కూల్లో మనం వేస్ట్గా డబ్బులు పెట్టే కన్నా చదవాలనుకున్న వాళ్ళు ఎక్కడైనా చదువుతారు. అందుకే మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తున్నాం అనమాట. ఫెసిలిటీ బాగుంటుంది కదా, అందుకోసం అన్నమాట. నేను అందులో స్కూల్లో చైర్మన్ అనమాట. అందుకని అందరికన్నా ముందు నేనే ఉండాలి కదా అందులో. అంటే ఈరోజు నేను స్కూల్కి ఆ మీటింగ్ కోసం అటెండ్ అవ్వాలి. అలాగే రోజు ఉదయం హడావుడిగా పిల్లలకైతే లంచ్ బాక్సులు అయితే రెడీ చేయాలి, నా డైలీ ఉండేది అనమాట. అలాగే ఈరోజైతే నేను బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. నిన్న నేను అంటే కాకరకాయ పచ్చడి అయితే పెట్టాను కదా, అదే రోజు నేను టమాటా పచ్చడి కూడా చేశాను అనమాట. ఒక హాఫ్ కిలో టమాటా పచ్చడి అప్పటికప్పటికి ఎండతో పని లేకుండా, ఎంత ఫుల్గా వర్షం పడుతున్నా కూడా మనం ఇంట్లో టమాటాలు చీప్గా ఉన్నప్పుడు ఆ టమాటా పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట. అలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి దేంట్లోకైనా పనికి వస్తుంది అనమాట. దోశకి, బోండాకి, టిఫిన్లోకి, అలాగే రైస్లో కూడా పనికి వస్తుంది. నేను టమాటా పచ్చడి చేశాను అనమాట. అది రేపటి అయితే రేపటి వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడైతే ఇదిగండి మసాలా అయితే అయిపోయిందనమాట. అందుకే మసాలా అయితే పట్టుకుంటున్నాను. ఈ కూర మసాలా బాగుంటుంది అనమాట. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు కొద్దిగా ఆయిల్ వేసి కరివే కరివేపాకు అయితే సపరేట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. అప్పుడే మనకి ఏంటంటే పచ్చిదనం అనేది లేకుండా, బూజు కూడా రాకుండా, బయట పెట్టుకున్నా కూడా ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఈ మసాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్గా. అందుకు బాగా దగ్గర ఉండి సిమ్లో పెట్టుకొని ఆ మసాలా మొత్తం అంటే ఆ దినుసులు మొత్తం ఫ్రై చేసుకోవాలి. అందుకే అంతకుముందు వీడియోలో చూపించాను కాబట్టి ఇప్పుడైతే ఓకే రఫ్గా అయితే చూపించాను అనమాట. చాలా బాగుంటుంది. ఏ మసాలా ఉన్నా లేకపోయినా చెక్క లవంగాలు తక్కువగా యూజ్ చేస్తాం అనమాట. మేము అసలు యూజ్ చేయము. అందుకే ఆ మసాలా అంటే ధనియాలు పావు కేజీ పావు కేజీ వంద గ్రాములు మెంతులు, వంద గ్రాములు ఆవాలు, వంద గ్రాము అంటే జీలకర్ర అయితే కొంచెం పెచ్చి అయితే వేస్తారనమాట. మెంతులు ఆవాలు కొంచెం తక్కువే, జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే కూర కూడా టేస్ట్ బాగుంటుంది, చిక్కదనం వస్తుంది అనమాట ఈ మసాలా వేయటం వలన. ఈరోజు బంగాళదుంప ఫ్రై కదా, అందుకోసం మసాలా అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే మేము నాన్ వెజ్ కర్రీస్ ఏం తినట్లేదు కదా, ఇక నా వారం దాకా అయితే మేమేం తినకూడదు అనమాట. మా స్వామి ఈ నెలలో పన్నెండో తారీఖు అయితే శబరిమల క్షేత్రానికి అయితే వెళ్తాడు. మళ్ళీ పద్దెనిమిదో తారీఖున అయితే వస్తాడనమాట. మొత్తానికి ఆరు రోజులు టూర్ అయితే ఉంటుంది. ప్రతి రెండు సంవత్సరాలు మేమైతే వెళ్ళాము. ఈ సంవత్సరం అయితే వెళ్ళట్లేదు.
చూడాలి, ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మాకు స్వామి అనుగ్రహిస్తే మళ్ళీ ఫ్యామిలీతోటి వెళ్ళాలని అనుకుంటున్నాము. ఈసారి నెక్స్ట్ ఇయర్ కానీ ఆ త- ఆ తర్వాత రెండో సంవత్సరం కానీ వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే మొత్తానికి మసాలా మొత్తం అయితే పట్టాను, కొద్దిగా వేస్తే చాలు. ఈ మసాలా పౌడర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మసాలా మొత్తం పట్టేసాను కదా, ఇక్కడైతే బంగాళదుంప ఫ్రై అయితే కోసం కొద్దిగా ఆయిల్, తాలింపు గింజలు, అలాగే ఇప్పుడు పట్టిన మసాలా, టమాటాలు, ఇక ఉల్లిపాయ అంటే వేయమన్నమాట. మాకు కూడా అలవాటు అయిపోయింది. అంటే ఈరోజు స్వామి అంటే గడ్డకూర అయితే పెట్టము, తినొచ్చేమో తినొచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ మేమైతే ఎప్పుడు మా స్వామికి గడ్డకూర అయితే పెట్టము. ఒళ్ళు నొప్పులు వస్తాయి అని అంటారు. ఉల్లిపాయ అయితే అసలు పూర్తిగా వేయమన్నమాట. తిన్నా ఈరోజు స్వామి తినట్లేదు, కానీ తిన్నా తినకపోయినా కూడా మాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. ఉల్లిపాయ లేకుండా అసలు ఉల్లిపాయలు మా స్వామి మాల వేసిన కాడి నుంచి అసలు ఉల్లిపాయలే మేము తీసుకొచ్చుకోకుండా తీసుకురావట్లేదు అనమాట. అసలు మర్చిపోయాం అనమాట. అంటే అలవాటు అయిపోయింది, స్వామికి ఉల్లిపాయ లేకుండా వండుతుంటాం కదా, అలా అలవాటు అయిపోయింది అనమాట. మేము కూడా అదే అలవాటు అయితే చేసేసుకున్నాము. ఫస్ట్ కొంచెం కష్టంగా ఉంటుంది కానీ నాన్ వెజ్ తినకుండా ఒక వారం తర్వాత అయితే ఇక వాళ్ళు ఎవరన్నా మన దగ్గర కూర్చొని తింటన్నా అసలు తినాలనిపించదు అనమాట. అలా ఉంటుంది మాల వేసినప్పుడైతే. ఇప్పుడైతే మొత్తానికి రఫ్గా ఈ కూర అయితే ఫ్రై మొత్తం ఏమేమి వేసేది అవి అయితే నేనైతే చూపించలేదు. ఇక్కడైతే చూసారా, మొత్తం నేను ఉప్పు కారాలు ఇవన్నీ వేసినప్పుడు కొంచెం గడ్డలుగా ఉన్నాయి. మొత్తం కలిపేసి కాసేపు అలా ఉంచితే మొత్తం ఇలా పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. ఎలాగో టమాటా పచ్చడి ఉంది కదా, అది ఇది వేసి తినేయచ్చులని అంటే కొంచెం ఎక్కువ ఉడికినాయి అనమాట. మొత్తం కలిపేసేసరికి కొంచెం అలా ఆ పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. ఇక మేమే కదా, ఎవరికైనా చుట్టాలకు పక్కాలకి ఏం కాదు కదా, ఇక అలాగే అడ్జస్ట్ చేసేసి అంటే స్పీడ్గా ఉందన్నమాట ఈరోజు పని త్వర త్వరగా చేయాలన్న హడావుడి. ఇక్కడైతే చూసారా, మొత్తానికి నేను రెడీ అయిపోయి స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చిన టైం వచ్చేసి పదిన్నర అలా అవుతుంది. పేరెంట్స్ మొత్తం వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇక నా మా టీచర్ గారు అయితే ఇక్కడ ముగ్గులు పోటీ అయితే పెట్టిందనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాగే అలానే ఇచ్చింది. కానీ మొత్తానికైతే అందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చిందనమాట. ఇక రాగానే ఇదిగండి ఇలా ఆ ఇంట్లో ఉండి ఉండి లేదా డైలీ పనులకు వెళ్ళేవాళ్ళు అందరం ఒక్కసారి ఇలా పండగ వాతావరణంలా ఉంటుందన్నమాట. అందరం ఒక్కసారిగా ఇలా ఉన్నప్పుడైతే నాకైతే చాలా బాగా ప్రతిసారి చెప్తూనే ఉంటాను కదా, ఇలా పండగలు వచ్చినప్పుడు అందరం ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రాలకి అటెండ్ అయినప్పుడు ఇలా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంట్లో ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని ఉన్నా అవన్నీ మనకి గుర్తురావు అనమాట. అలాంటిది ఈరోజు ప్రతి స్కూల్కి ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఒక పండగ వాతావరణంతో ఇలా చేయాలని ముఖ్యమంత్రి గారు అయితే పెట్టారనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరమే ఇలా ముగ్గులు అయితే వేసామన్నమాట. మా స్కూల్ ముందు ఏంటంటే కొంచెం ఇసుక అయితే ఇసుక నేల కదా, అందుకే ఇక మళ్ళీ వాటర్ చల్లేస్తే మళ్ళీ ఇదంతా తడైపోతుంది. మళ్ళీ ఈ ముగ్గు ఎంత అందంగా ముగ్గు వేసినా కూడా ఆ తడి మీద ఏంటంటే నీట్గా రాదు, అదంతా తుడుచుకుపో పీల్చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇక మా స్కూల్ ముందే సిమెంట్ రోడ్డు ఉంది, కానీ అది మెయిన్ రోడ్డు కావటం వల్ల ఇక బైక్లు ఆటోలు తిరుగుతూ ఉంటాయి, అక్కడ వీలవుదని ఇక మా స్కూల్ ముందే వేసేసాం అనమాట. ఇక నేను ఈ స్కూల్కి చైర్మన్ కదా, అసలు వేయకపోతే బాగుండదు. సంక్రాంతి అప్పుడైతే పోటా పోటీ మీద అయితే ఫస్ట్ ప్రైజ్ రావాలని వేస్తామన్నమాట. ఇక్కడైతే నా ఆ మాత్రం కూడా వేయకపోతే బాగుండదు కదా. అంతకుముందు రోజు అంటే క్లీనింగ్ పని అయితే ఉండిందనమాట నాకు స్కూల్లో. నేను బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను, అందులో హడావుడిగా వచ్చాను కదా. ఇక నాకు కొంచెం వెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా నాకేంటంటే ఎక్కువగా ఈ చాక్ పీసులతోటి ఇంటి ముందే ముగ్గు వేస్తుంటాను కదా, ఈ ఈ పిండి ముగ్గుతోటి వేయటం కొంచెం అలవాటు అయితే పోయింది. అది కాక ప్లేస్ అయితే కొంచెం బాగాలేదు కదా, నేను వచ్చానని వేయకపోతే బాగుండదు కానీ ఒక వేయకపోతే ముగ్గు వేయకపోతే బాగుండదు కదా అని ఆ ముగ్గు అయితే వేశారనమాట. లేకపోతే మా ఊర్లో అసలు పోటాపోటీ మీద అయితే సంక్రాంతి అప్పుడైతే చాలా బాగా ముగ్గులు అయితే వేస్తారు. ఇదిగోండి మొత్తానికైతే ముగ్గు అయితే వేయటం అయితే అయిపోయింది. ఆ శుక్రవారం రోజు వేసినట్టు ఈ ముగ్గు అయితే వేశానమాట. కానీ ఇదే నా ముగ్గు. ఆ తర్వాత వైస్ చైర్మన్ ముగ్గు అనమాట. దానికైతే అంతగా రావు, కానీ గిఫ్ట్లు అయితే ఇస్తారు అనేకి ఆ ముగ్గు అయితే వేసిందనమాట. ఇది వచ్చేసి మా పక్క బజార్ అమ్మాయిది అనమాట. చాలా నీట్గా వేసిన చిన్న ముగ్గు నీట్గా అయితే వేసింది. ఇది కూడా చాలా బాగుంది. ఇక అలాగా ఇక్కడ నుంచి ఇక అందరూ వచ్చిన కాడికి ముగ్గులు అయితే బాగా వేసారనమాట. సంక్రాంతి అప్పుడైతే ఇంకా చాలా చెప్పాను కదా పోటా పోటీగా ఇంకా చాలా కలర్గా కలర్లతోటి అందంగా ఎక్కడా కూడా నీట్గా వేసేస్తారనమాట. కొంచెం కూడా వంకర్లు పోకుండా, అంటే పోటీలు కదా అలా వేసేస్తారు. ఇక నా టైం ఎక్కువ లేక చిన్న చిన్న ముగ్గులు అలాగే ఇలా కలర్స్ తోటి చాలా అందంగా అయితే వేశారు. నేనేంటంటే ఇక నాకు కొంచెం వేరే వర్క్ ఉండటం వల్ల అందుకని నేను ఈ కలర్స్ తోటి వేయకుండా పసుపు కుంకాలతోటి వేసాము. ఇదిగండి ఈ ముగ్గు కొంచెం పెద్దగా ఉంది, కొంచెం గంభీరంగా అనిపిస్తే ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. నాది వచ్చేసి సెకండ్ ప్రైజు. అసలు నాకు వద్దన్నాను నేను, ఎందుకంటే నేను అది మా నార్మల్గా ఇంటి ముందు శుక్రవారం ఆ ముగ్గులు వేస్తాం కదా, ఆ ముగ్గు నార్మల్గా వేసాను అనమాట. అసలు వేయకపోతే బాగుండదని. ఇక్కడ పిల్లలు ఏంటంటే మా స్కూల్లో పిల్లలు స్కూల్ చైర్మన్గా అక్కకైతే సెకండ్ ప్రైజ్ అయితే ఇవ్వాలని చెప్పానని ఈ రెండో ప్రైజ్ అయితే ఇప్పించారనమాట. చాలా బాగా వేశారు ముగ్గులు. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి అనమాట. అంటే సన్నగా ఆ ముగ్గులు ఆ ఈ ఇసుక నేలలో అయినా కూడా చాలా బాగా వేసారనమాట. నీట్గా బాగుందనమాట. ముగ్గు వేయటం గొప్పతనం కాదు, దాన్ని నీట్గా వేసేది చిన్న ముగ్గు అయినా సరే చాలా అందంగా అందంగా ఉంటుంది అనమాట. చాలా బాగా అయితే వేశారు. అరే ఏంటి ఈ పిల్లలు నాకెందుకు సెకండ్ ప్రైజ్ అయితే అనౌన్స్మెంట్ చేశారు, ఈ ముగ్గులన్నీ చాలా బాగున్నాయి కదా అని నేనైతే వాళ్ళ మీదైతే అరిచాను అనమాట. ఎందుకంటే ఈ ముగ్గులన్నీ బాగున్నాయి కదా, చిన్న ముగ్గులైనా చాలా బాగా వేశారనమాట. అసలు ఇంకా సంక్రాంతి అప్పుడైతే చూపిస్తాను ఎంత బాగా వేస్తారో. మొత్తానికి ఇప్పుడైతే ముగ్గులు మొత్తం వేసేసారనమాట వచ్చిన కాడికి. ఇక ఇలా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. నా లోపలైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. చాలా బాగా ఈరోజు ఈ పిల్లలకు సంబంధించిన ప్రోగ్రాలు, అలాగే ఈ మీటింగు చాలా బాగా అయితే జరిగింది. అక్కడైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. మాకు ఎప్పటికైనా గుర్తుగా ఉంటాయని ఈరోజు ఈ చిన్న క్లిప్ అయితే ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను అనమాట. అసలు వెయ్య ఈ క్లిప్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఇలాంటివన్నీ మా అంటే ఎప్పుడు ఇంట్లో నేను వంటలు చేసేది మా ఇంట్లోనే కాకుండా ఇలాంటి మా ఊర్లో జరిగేవి ఇలాంటి చిన్న చిన్నవి కూడా పెడితే ఎప్పటికైనా కూడా మాకు గుర్తుగా ఉంటాయి. అలాగే మా సైడు మేము ఎలా ఏమేమి ఇలాంటి పనులు ఎలా ఈ అంటే స్కూల్కి సంబంధించిన విషయాలు కదా, మేము ఎలా ఉంటాము, మా నా లైఫ్లో ఏమేమి జరుగుతున్నాయి, ఇవి మాత్రమే నేను మ్యాక్సిమం ఏంటంటే మంచి మంచి విషయాలు ఏమన్నా ఉంటే ఇలాంటివి షేర్ అయితే చేస్తుంటాను అనమాట. ఇంకా గేమ్స్ అయితే పెడదాం అనుకుంది, కానీ మేము ఇంటి దగ్గర నుంచి రావడమే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకని ముగ్గులు వేసి ఇలా పిల్లల చేత ఈ ప్రోగ్రామ్ అయితే చేపించి అలాగే పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ గురించి అయితే మాట్లాడాము. మేము మా మేడం గారు, సార్ గారు, వచ్చిన ఈ దాతలు అంటే మా కాలనీ పెద్దలు వీళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళ చేత పిల్లలకు సంబంధించిన ఈ ఎడ్యుకేషన్ గురించి అయితే మాట్లాడాము. ఇప్పుడైతే మేడం గారు అందరికీ గిఫ్ట్లు అయితే అందరికీ సమానంగా ముగ్గులు పోటీలు వేసిన వాళ్ళకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చింది. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా పెట్టారనమాట. కాకపోతే నేను అది కూడా వీడియో తీయటం బాగుండదు కదా. ఇక మా ఇంట్లో అయితే ఇక ప్రతిదీ నేనైతే వీడియో తీస్తుంటాను. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు అనమాట ఇలా బయటకు వచ్చినప్పుడు. కాకపోతే నేను ఈ చిన్న క్లిప్ అయితే నేను యాడ్ చేశాను అనమాట, మాకు గుర్తుగా ఉంటుందని. నా స్కూల్ కూడా ఒకరోజు ముందుగానే ఇలా నీట్గా రెడీ చేసేసామన్నమాట. అంటే నా బాధ్యత కదా, ఆ స్కూల్ చైర్మన్గా చైర్మన్గా ఉన్నప్పుడు అన్నీ చూసుకోవాలన్నమాట. నేను మా వైస్ చైర్మన్ అయితే ఒకరోజు ముందుగానే ఆ స్కూల్ అంతా రెడీ చేసేసి మామిడి తోరణాలు, అలాగే అరటి పిలకలు ఉంటాయి కదా, ఆ అరటి మొక్కలు అయితే కట్టామన్నమాట. కాకపోతే ఎంట్రన్స్లో వీడియో అయితే తీయలేదనమాట. అన్నీ దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి ప్రతిదీ నాకైతే ఇంటి దగ్గర ఓన్గా వీడియో తీసేటప్పుడు అయితే ప్రతి అణువణువు పండగలు వచ్చినప్పుడు అయితే తీస్తాను. కాకపోతే ఇలా బయటకు వచ్చినప్పుడు అవసరమైనవి మాత్రమే తీస్తాను అనమాట. ఇంతేనండి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి.